హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి how to upgrade. UPGRADE అవుదామా? అప్గ్రేడ్లోనే ఉన్నారా? అప్గ్రేడ్ అవుదాం అనుకున్నారా? ఏ విషయాల్లో అప్డేట్ అవ్వాలి? ఎందుకు అవ్వాలి? అసలు మేమెందుకు అవ్వాలి? చాలా హ్యాపీగా ఉన్నాము, బాగున్నాము, డైలీ రొటీన్లో వెళ్తున్నాము, వస్తున్నాము, పడుకుంటున్నాము, హ్యాపీగా ఉన్నామని చెప్పేసి అనుకుంటున్నారా? పెరుగుతున్న టెక్నాలజీని బట్టి, జనరేషన్ బట్టి కొత్తవి చూస్తూ ఉన్నాము, అలానే ఉండిపోతారా? అక్కడితోనే ఆగిపోతారా? అయినా సరే మేము బాగున్నాము, హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషంగానే ఉన్నాము అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారండి. అసలు అప్గ్రేడ్ అంటే ఏంటి? మీ ఫిజికల్ వైటాలిటీ చేంజ్ అవ్వటం వలన, మీ బాడీ లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవడం వలన కాదండి. మీరు ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, ఎమోషనల్గా, రిలేషన్షిప్ వైజ్గా, ఫైనాన్షియల్ వైజ్గా అసలు ఏ విషయంలో మీరు అప్డేట్ అయితే, అప్గ్రేడెడ్గా ఉంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. మేము హ్యాపీగా ఉన్నాము అనుకుంటాము, బట్ కరోనా వైరస్ చూసాం కదా, చూడడానికి చిన్నదే, కంటికి కూడా కనిపించదు, బట్ అది సృష్టించిన సునామీ మామూలుగా లేదు. ఇప్పుడు అలానే ఈ క్యాండిల్ కూడా చూడండి, వెలుగుతూ ఉంది, బట్ గాలి వస్తే ఆరిపోతుంది, అంటే కరిగిపోతుంది. అలానే మనం అప్డేటెడ్గా లేమనుకోండి, మన ఏజ్ కరిగిపోతుంది అండ్ సిట్యువేషన్స్ అన్నీ మారిపోతున్నాయి, ప్రపంచం మొత్తం అప్డేటెడ్గా ఉంది, మనం మాత్రం అలానే ఆగిపోతున్నాము. అందుకని మనం కొన్ని విషయాల్లో అప్డేటెడ్గా ఉంటే ఆ విషయాలు ఏంటో తెలుసుకొని వాటిల్లో కనుక మనం మూవ్ అయితే మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. మనం అసలు అప్డేటెడ్గా ఉన్నామో లేదనేది మనకెలా తెలుస్తుంది? అసలు ఏ విషయాల్లో అప్డేట్ అవ్వాలి? కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. తిన్నామా పడుకున్నామా అని కాకుండా అప్డేటెడ్గా ఉండండి. అది మీ లైఫ్కి కానివ్వండి, మీ కెరీర్ గ్రోత్కి కానివ్వండి, చాలా హెల్ప్ చేస్తుంది. ఎలా ఏంటి? ఓకే, ఎస్, మనం అప్డేటెడ్గా ఉన్నామా లేదా అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. మనం అప్డేటెడ్గా ఉన్నామా లేదా అనేది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మనకి కొన్ని సింటమ్స్ తెలుస్తూ ఉంటాయండి. ఎలా అంటే, ఇప్పుడు మనకి ఇంట్లో ఏదన్నా వస్తువు రిపేర్ వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? మెకానిక్ పిలిపించేసి రిపేర్ చేయిస్తాం, అంటే దాన్ని అప్డేట్ చేయిస్తాం. మిక్సీ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి. ఇంకా చెప్పాలి అంటే మీకు ఏదైనా వెహికల్ రిపేర్ వచ్చిందనుకోండి, ఆ వెహికల్ని ఏం చేస్తాం? మెకానిక్ని పిలిపించేసి తీసుకెళ్ళి రిపేర్ చేయిస్తాం. మనకి వెహికల్ ఎన్నిసార్లు రిపేర్ వస్తుంది? మనం ఎన్నిసార్లు షెడ్కి తీసుకెళ్తాం? ఏమన్నా ప్రాబ్లం వస్తే రిపేర్ చేయించడానికి తీసుకెళ్తాం, లేకపోతే సర్వీసింగ్కి తీసుకెళ్తాం. ఈ 2 టైమ్స్లో మనం దాన్ని అప్డేట్ చేయిస్తాము, అంతేగాని దాన్ని ఏం మార్చేయం. మనం అప్డేట్ చేయిస్తున్నాం దాన్ని. వాటి సింటమ్స్ మనకు తెలుస్తున్నాయి. పెట్రోల్ అయిపోవడము, లేకపోతే ఇంజిన్ ప్రాబ్లము, బ్రేక్స్ ఫెయిల్ అవ్వడము, ఏదో ఒకటి మనకు సంథింగ్ దానికి అది దాని సిమ్టమ్స్ అది ఇస్తుంది మనకి, దాన్ని మనం అప్డేట్ చేయిస్తున్నాం, అవునా? అలానే మరి మనకి ఎలా తెలుస్తుంది? మనకేం సింటమ్స్ తెలుస్తాయి? ఇప్పుడు మనకి చాలా ప్రాబ్లం వచ్చింది, పీకల మీదకి వస్తే కానీ మనం అసలు ఏది ముందుకు కదలం సాల్వ్ చేసుకోవడానికి, అవునా? బట్ మనకు కూడా సిమ్టమ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు, ఇది నాకు రాదు. ఎప్పుడైతే మనకు అలా అనిపించిందో ఏ విషయమైనా సరే మనం అప్డేట్ చేసుకోవాలి. అప్డేటెడ్గా లేమని అర్థం అనమాట. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే నాకు రాదు, నేను చేయలేను, నా వల్ల కాదు అనే చెప్తున్నాను. బట్ అది చేయడానికి పాసిబిలిటీ ఉన్నదే. బట్ మీకు అనిపిస్తుంది ఇది నేను చేయలేను, ఇది నాకు రాదు, ఇది నా వల్ల కాదు. ఎప్పుడైతే మీకు అలా అనిపించిందో మీరు అప్డేటెడ్గా లేరు అని అర్థం. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎమోషనల్గా వీక్. ఎమోషనల్గా వీక్ అవ్వడం కూడా మనం అప్డేటెడ్గా లేనట్లు అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు వెహికల్లో పెట్రోల్ అయిపోతే స్లోగా మూవ్ అవుతుంది. మనం ఎమోషనల్గా వీక్ అయ్యామనుకోండి ఎక్కువ ఏ పనులు చేసుకోలేమన్నమాట. బట్ మనకి ఎమోషనల్గా వీక్ అయ్యామని ఎలా తెలుస్తుంది? అది కూడా మనకు తెలుస్తుంది. మనకి ఏదైనా సరే వద్దు అనుకున్నది పదే పదే రిపీట్ అవుతున్నాయి అనుకోండి, మనం ఎమోషనల్గా వీక్ అయినట్లు. అంటే లైక్ ఎగ్జాంపుల్, నీ బాధలు పడలేకపోతున్నాను, ఈ బాధలు నాకొద్దు, ఈ కష్టాలు నేను తీసుకోలేకపోతున్నాను, ఈ కష్టాలు నాకొద్దు, నాకు బాగా కోపం వస్తుంది, నాకు కోపం తగ్గించుకోవాలి, ఇలా మనం అనుకుంటున్నా కూడా పదే పదే బాధల్లోనే ఉండిపోవడం, కష్టాల్లోనే ఉండిపోవడం, కోపం తెచ్చుకోవడం, ఇవన్నీ ఇలాంటివి ఏదైనా సరే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అనుకోండి, మనం ఎమోషనల్గా వీక్గా ఉన్నట్లే అనమాట. ఇలా సిమ్టమ్స్ అన్నీ మనకు తెలుస్తూ ఉంటాయండి. అందుకని మనం వీటిని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి. ఓకే, ఎస్. ఫస్ట్ ఏంటంటే ఫిజికల్ వైటాలిటీ. ఫిజికల్ వైటాలిటీ అంటే మనం చాలా ఫాస్ట్గా రెడీ అవ్వటము, చాలా మోడర్న్గా తయారవటము ఇలా కాదు. ఫిజికల్ వైటాలిటీ అంటే ఎనర్జీ లెవెల్స్ని స్ట్రాంగ్ చేసుకోవడం, అది వేరు, ఇది వేరు. అసలు ఫిజికల్ వైటాలిటీ అంటే మనం బాగుండటం కాదండి. ఇప్పుడు కొంతమంది చూడండి, వీల్ చైర్లో ఉన్నా కూడా వాళ్ళు చాలా అప్డేటెడ్గా ఉంటారు, చాలా టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు, అవునా? అలానే ఫిజికల్ వైటాలిటీ అంటే మనం ఎమోషనల్గా ఎనర్జీ లెవెల్స్ని చాలా స్ట్రాంగ్ చేసుకోవడం. ఇప్పుడు చెప్పాను కదా, బాగున్నాం కదా, హ్యాపీగా ఉన్నాం కదా అనిపిస్తుంది. ఎప్పుడో ఏదో ఒకటి సడన్గా రావచ్చు, దాంట్లో వీక్ అవ్వచ్చు. అందుకని ఫస్ట్ ఫిజికల్ వైటాలిటీ స్ట్రాంగ్గా ఉండండి, ఎనర్జీ లెవెల్స్ స్ట్రాంగ్గా ఉంచుకోండి, దాంట్లో అప్డేటెడ్గా ఉండండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి ఎమోషనల్ గ్రోత్. ఎమోషనల్ గ్రోత్ అంటే ఇప్పుడు ఇది చెప్పాను కదా, మనం ఏ విషయంలో అయితే వీక్గా ఉన్నామో దాన్ని స్ట్రాంగ్గా చేసుకుంటూ ఉండాలండి. ఎమోషనల్గా బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా కోపం తగ్గించుకోవాలి. ఏది ఉన్నా కూడా దాన్ని ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా చేసుకోండి. ఎమోషనల్ గ్రోత్ని పెంచుకోండి. పెంచుకుంటే మీరు బాధలు, కష్టాలు, మీరు ఏదనుకున్నా కూడా దాన్ని తీసుకోగలరు. ఆ విషయంలో గ్రోతింగ్ని పెంచుకోండి, అప్డేటెడ్గా ఉండండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి relation wise update, relation wise growthing. Okay, చిన్నదే కదా, చిన్న ప్రాబ్లమే కదా, చిన్న గొడవే కదా అని చెప్పేసి లైట్ తీసుకుంటారు. చిన్న గొడవలే పెద్ద ఇష్యూస్ ఎందుకు అవుతున్నాయి? చిన్న గొడవలే కదా, ఇన్ని డైవర్స్లు ఎందుకు అవుతున్నాయి, ఇన్ని లవ్ బ్రేకప్లు ఎందుకు అవుతున్నాయి అంటే మీరు లైట్ తీసుకోవడం వల్ల, చిన్నదే కదా ఏమీ అవదులే అని ఉండటం వల్ల అండి. అలా అసలు ఎప్పుడు తీసుకోకండి. చిన్నదే పెద్దది అవుతుందండి ఇష్యూ. అది స్టార్టింగ్లోనే కట్ చేసుకోండి. ఏది భరిస్తున్నారు కదా, ఏమి ఉందిలే, ఎక్కడికి పోతారులే, ఏమీ అవ్వదులే, ప్రాబ్లమ్స్ ఏమీ రావులే అని రిలేషన్షిప్లో అనుకోవద్దండి. అది ఏ రిలేషన్ అయినా కానీ ఒకసారి మిస్ అయిందంటే ఏది కూడా వెనక్కి తిరిగి రాదండి. బ్లాస్ట్ అవ్వకుండా చూసుకోండి, స్టార్టింగ్లోనే కట్ చేసుకోండి. దాంట్లో కంపల్సరీ 100% అప్డేటెడ్గా ఉండండి రిలేషన్షిప్లో. Okay, yes. And next one వచ్చేసరికి ఫైనాన్షియల్ గ్రోత్. మీ ఫైనాన్షియల్ గ్రోత్లో కూడా చాలా అప్డేటెడ్గా ఉండండి. ఎప్పటి నుంచి ఇప్పటికీ ఒకటే శాలరీ, అమ్మా పెరిగితే కొంచెం శాలరీ పెరిగింది, అంతకుమించి మీలో ఏమైనా గ్రోతింగ్ ఉందా, ఏమన్నా అప్డేటెడ్గా ఉన్నారా? లేరు కదా. ఫైనాన్షియల్ స్టెబిలిటీ పెంచుకోండి. ఫైనాన్షియల్లో చాలా అప్డేటెడ్గా ఉండండి. ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి, మీరు అప్పట్లాగా ఇప్పుడు కూడా ఉన్నారనుకోండి, ఇన్ని సంవత్సరాలను అలానే ఉండిపోతారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీని పెంచుకోరా? కంపల్సరీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎలా ఉందో చూసుకోండి, దాంట్లో అప్డేటెడ్గా ఉండండి. Okay, yes. And next one వచ్చేసరికి కెరియర్ గ్రోత్. కెరియర్ గ్రోత్ అప్పుడు అదే పని, ఇప్పుడు అదే పని. బట్ ఇంత టెక్నాలజీ మారుతుంది, ఇంత జనరేషన్ మారుతుంది, ఇన్ని ఇన్ని కొత్తవి చూస్తున్నాము, అలానే ఉంటారా? అదే పనులు చేస్తూ ఉంటారా? పనిని పెంచుకోండి, ఉన్న పనినే పెంచుకోండి పోనీ. అదే పనిలో ఉంటే అదే గ్రోతింగు అలానే ఉంటుంది అనమాట. కెరియర్ గ్రోతింగ్ అని కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి, దాంట్లో అప్డేటెడ్గా ఉండండి. ఓకే, ఎస్. అండ్ ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇవన్నీ ఫాలో అయితే కనుక మీరు దేంట్లో అప్డేటెడ్గా లేరో తెలుసుకోండి. తెలుసుకొని ఇవన్నీ ఫాలో అయితే కనుక మీరు అన్నిట్లో అప్డేటెడ్గా ఉండొచ్చండి. బట్ ఏంటి అంటే ఒకటే అండి మీనింగు, మనం చేయలేము, మనకు రాదు, మనకు అవ్వదు అన్నది కూడా తెలుసుకొని దాన్ని అప్డేట్ చేసుకుంటే మనం సక్సెస్ అయినట్లే అనమాట. అలానే ఇప్పుడు ఇవన్నీ ఫాలో అవ్వండి. మీరు దేంట్లో అప్డేటెడ్గా లేరో తెలుసుకోండి, తెలుస్తుంది సింటమ్స్ అనేది. నాకు రాదు, చేయలేను, రాదు అన్నది ఏంటో తెలుసుకోండి. దాంట్లో మీరు అప్డేటెడ్గా లేనట్లే లెక్క అనమాట. అండ్ ఎమోషనల్గా వీక్గా ఉన్నారంటే మీరు బాధల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా నేను ఏమన్నా తగ్గించుకోవాలి, నేను మార్చుకోవాలనుకున్నా కూడా అది చేంజ్ చేసుకోలేకపోతే మీరు అప్డేటెడ్గా లేనట్లే లెక్క అనమాట. ఇవన్నీ తెలుసుకోండి. అండ్ దేంట్లో అప్డేట్ అవ్వాలి అంటే మీరు ఫిజికల్ వైటాలిటీని పెంచుకోండి. అంటే మీరు పర్సనాలిటీ వైజ్గా కాదండి, మీరు ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉండండి. అండ్ ఎనర్జీ లెవెల్స్ని ఎక్కువ పెంచుకోండి. అండ్ ఎమోషనల్ గ్రోత్ని పెంచుకోండి. మీరు దేంట్లో వీక్గా ఉన్నారో దాన్ని స్ట్రాంగ్గా చేసుకోండి. ఎమోషనల్ గ్రోతింగ్ అనేది అప్డేటెడ్గా ఉంచుకోండి. అండ్ ఫ్యామిలీ రిలేషన్స్, ఓకే, ఇవి చాలా చిన్నదే కదా అని చెప్పేసి లైట్ తీసుకోకండి. స్టార్టింగ్లోనే కట్ చేసుకోండి. ఏది కూడా వెళ్ళిపోతే తిరిగి వెనక్కి రాదు. బ్లాస్ట్ అవ్వకుండా చూసుకోండి. అంతేగాని చిన్నదే కదా అని చెప్పేసి లైట్ తీసుకుంటే ఏది తిరిగి వెనక్కి రాదనమాట. దీంట్లో కంపల్సరీ అప్డేటెడ్గా ఉండండి. Okay, yes. And next one వచ్చేసరికి ఫినాన్షియల్ గ్రోత్. ఎప్పుడు అలానే ఉంటారా? అదే శాలరీ ఉంటారా? పెరగాలి కదా. పెరిగినా కూడా ఎంత పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎలా ఉండాలి, దాంట్లో పక్కాగా అప్డేటెడ్గా ఉండండి. Okay, yes. And career growth, అదే పనిలో ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా ఎదుగుదల లేదా అనుకుంటే మీరు ఆ కెరియర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసుకోండి, ఇంప్లిమెంట్ చేసుకోండి, మీ టాలెంట్ని ఎక్కువ ప్రూవ్ చేసుకోండి. అదే అప్పుడు మీరు అప్డేట్ అయినట్లే లెక్క అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ ఏంటి అంటే అసలు మీరు సాటిస్ఫాక్షన్గా ఉన్నారా? దేంట్లో సాటిస్ఫాక్షన్గా లేరు? ఫిజికల్గా లేరా, మెంటల్గా లేరా, రిలేషన్షిప్లో లేరా, ఫైనాన్షియల్గా లేరా, మీ వర్కింగ్ స్కిల్స్లో లేరా? మీరు దేంట్లో సాటిస్ఫాక్షన్ లేకపోయినా సరే మీరు దాన్ని అప్డేట్ చేసుకోండి. అప్పుడు మీరు అప్గ్రేడ్ అయినట్టు లెక్క అనమాట. అప్పుడు మీ కెరీర్ ప్లానింగ్ కానివ్వండి, మీ ఫ్యూచర్ ప్లానింగ్ కానీ అన్నీ బాగుంటాయి. మీరు ఫైనాన్షియల్గా కానివ్వండి స్టెబిలిటీగా ఉంటారు, అండ్ రిలేషన్షిప్లో కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి అన్నీ బాగుంటాయి. మీ కెరీర్ గ్రోతింగ్ కూడా అన్నీ బాగుంటుంది. మీరు దేంట్లో అప్డేటెడ్గా లేరో దాన్ని అప్డేట్ చేసుకోండి, అప్గ్రేడ్ చేసుకోండి. మీరు ఈజీగా లైఫ్లో ముందుకెళ్తారు. ఇది మీకు ఫ్యామిలీకి కానివ్వండి, మీ కెరీర్ గ్రోత్కి కానివ్వండి చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.